Krishna Govinda Hare Murari, He Nath Narayan Vasudeva. Shri Krishna Govinda Hare Murari, He Nath Narayan Vasudeva. Shri Krishna Govinda Hare Murari, He Nath Narayan Vasudeva.
జనని జన్మభూమి ఈ రెండింటికి సాటైనటువంటిది ఏదీ లేదు. ఇలాంటి జన్మభూమిలో ఎంతోమంది మహానుభావులు జన్మించి వారి యొక్క జీవితాన్ని లైట్ అన్నారు కదా, ఈ లైట్ అంటే వెలుతురు, కాంతి, ప్రకాశం. ఈ కార్తీక మాసంలో స్వామివారి యొక్క నూట యాభై యాభైవ జన్మదినం, నూట వంద సంవత్సరాల జన్మదిన వేడుకలు జరగడం అనేటువంటిది గొప్ప విశేషం. కార్తీక మాసం పరమ పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో ఇదే ఈ లైట్కే పూజ చేస్తాం. ప్రతి దేవాలయానికి వెళ్ళి ఈ దేవుడు ఈ దేవుడు అనే సంబంధం లేకుండా ఏ దేవాలయంలో అయినా దీపాన్ని వెలిగించండి. దీపానికి ప్రాముఖ్యత, లైటుకు, వెలుతురుకి, కాంతికి ప్రాముఖ్యత. ఆ కాంతియే పరమాత్మ తత్వము. అందుకే పరమాత్మ ఎప్పుడు కాంతి రూపంలో ప్రజ్వరిల్లుతూ ఉంటాడు. ఈ సృష్టి ఉన్నంత వరకు కూడా ఆ కాంతి ఉన్నంత వరకే ఈ సృష్టి ఉంటుంది. మనమంతా అనుకుంటాం ఈ సృష్టి ఉన్నంత వరకే సాయినామం నామం కానీ శివనామం కానీ భగవన్నామం కానీ జరుగుతుంది. తప్పు. వాళ్ళు ఉన్నారు కనుకనే ఈ సృష్టి ఉంది. వాళ్ళు లేకపోతే ఈ సృష్టియే లేదు. భగవంతుడే సృష్టిమయం. మనమంతా భగవతత్వంలో భగవంతుల్లోనే ఉన్నాం. ఇదే నేర్పించాలి, ఇదే తెలుసుకోవాలి, ఇదే సార్థకత. అందరూ కూడా ఒక దీపంలా, ఒక కాంతిలా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మీ మీ సమయాన్ని, ఇంకో ధనాన్ని, ఇంకొకటి ఇంకొకటి కరిగించి అందరికీ వెలుతురు పంచితే తప్ప సమాజానికి మేలు జరగడం లేదు. ప్రతి ఒక్కరు కూడా భగవత్ స్వరూపులే. మనమంతా ఆత్మస్వరూపులము. భగవంతుడు పరమాత్మ. ఈ ఆత్మ పరమాత్మ తత్వం తెలిసినటువంటి వాళ్ళు ఎప్పటికీ కూడా సనాతనులే. ఈ సనాతన ధర్మంలోనే ఈ వాక్యం అందరికీ తెలుస్తుంది. నేను చిన్నవాడిని, అందరూ మాతా చిన్మూర్తి గారు కర్నూలు నగరంలో వచ్చినప్పుడు మొట్టమొదటిగా మేము రాష్ట్రీయ స్వయం సేవక సంఘ తరఫున వారికి ఎన్నో సేవలు అందించాం. డివి రమణ గారు చాలా పెద్దవారు. కర్నూలు నగరంలో ఎన్నో ఈ విధమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగినాయంటే వారి నుంచే.
మన గొప్ప గొప్ప వాళ్ళు అసలు ఈరోజు ఇక్కడ నాకు ఎంతో ఆనందదాయకమైనటువంటి విశేషం, చాలా గొప్ప గొప్ప వ్యక్తుల్ని వారి వారి యొక్క కార్యక్రమాల ద్వారా ఎంతో అందరూ కూడా గ్రహించుకుంటూ వాళ్ళు గ్రహించుకుంటూ ప్రపంచానికి వెలుతురునిస్తున్నారు. ఈ వెలుతురే భగవత్ స్వరూపము. భారత్ మాతాకి.
Krishna Govinda Hare Murari, हे नाथ नारायण वासुदेवा। Krishna Govinda Hare Murari, हे नाथ नारायण वासुदेवा। Shri Krishna Govinda Hare Murari, हे नाथ नारायण वासुदेवा।